Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఎందుకో నన్ను ఇంతగా ప్రేమించితివి దేవా అన్న పాటను మీకు క్యాషియో మీద ఎలా వాయించాలి అని చెప్దాం అనుకుంటున్నా. ఓకే, దీనికి మనకు కావాల్సింది ఏంటంటే సి మైనర్ స్కేల్ కావాలి. సో నేను వాడుతుంది ఏంటంటే వాక్ బ్యాండ్ యాప్ వాడుతున్నా. వాక్ బ్యాండ్ యాప్ కనుక మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే అందులో పియానో ఉంటుంది. ఓకే, ఆ పియానోని యూస్ చేసుకుని మీరు చేసుకోవచ్చు. ఒకసారి సి మైనర్ స్కేల్ చెప్తున్నాను చూడండి. C, D, D sharp, F, G, G sharp, A sharp, C. Okay, so ఇదే నోట్స్ యూస్ చేస్తాం. ఇది మనకు తెలిస్తే ఈ సాంగ్ మనం వాయించడం వచ్చేస్తుంది. ఓకేనా, ఒకసారి చూద్దాం. ఈ పాట కూడా ఎలా ఉంటుందో మీకు చెప్తాను. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివు దేవా. ఓకేనా, అలా ఉంటుంది ఈ సాంగ్. ఒకసారి చూద్దాం. లా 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 లా. ఓకేనా అండి. లా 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 లా. ఓకేనా. అందుకో నా దీన స్తుతి పాత్ర. ఓకేనా, ఇక్కడికి పల్లవి అయిపోయింది. చరణం నా పాపము బాప మరణించి ఉన్నావు కదా. ఏమి అద్భుత ప్రేమ సంకల్పము, హల్లెలూయా యేసయ్యా. ఓకేనా, అంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే సింపుల్గా వాయిస్తాను చూడండి. ఓకేనా, అంటే జస్ట్ మనకి సి మైనర్ స్కేల్ తెలిస్తే చాలు ఈ పాట వచ్చేసినట్టే.
ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? కొంచెం స్లోగా ఒకసారి ప్లే చేస్తాను. ఇది పల్లవి. ఓకేనా? ఇక్కడ నుంచి ఇంకా కంటిన్యూషన్. ఓకేనా? అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. Thank you. Practice చేయండి. వీలైతే నోట్స్ డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you. Thank you everyone.